అందరికీ నమస్కారం. నేను మీ Pattipati Vijay, భారతీయ జనతా పార్టీ చింతలపాలెం మండల అధ్యక్షులు. కాంగ్రెస్ పార్టీ ఓడిపోతామని తెలిసి కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అభ్యర్థిని పెట్టినటువంటి తీరు ఏదైతుందో ఆ యొక్క పార్టీని ఇంకా ఆ పార్టీ పూర్తి స్థాయిలో దిగజారిపోయిందని చెప్పేసి అర్థమైంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కాంగ్రెస్ కూటమి తీసుకొని భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి రాధాకృష్ణన్ గారిపై సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తిని నిలబెట్టి, మేము కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కూటమి అంతా కలిసి కూడా ఎన్డీఏ బీజేపీకి సంబంధించిన కూటమిని ఓడిస్తామని చెప్పేసి వారికి ఎంపీల మద్దతు లేకపోయినా కూడా అతి ఉత్సాహం చూపించి అలా పోటీ చేసి వాళ్ళు ఘోర విఫలం చెందడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థే రాధాకృష్ణన్ గారే ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కావడం జరిగిందని చెప్పేసి వారికి అభినందనలు తెలియజేయదలుచుకున్నా. కాంగ్రెస్ పార్టీకి సిగ్గుచేటు, కాంగ్రెస్ పార్టీకి మూడు వందల పద్నాలుగు ఎంపీల మద్దతు ఉంది. వారు కూటమి అంతా కలిసి కూడా మూడు వందల పద్నాలుగు మంది ఉన్నారు. మూడు వందల పద్నాలుగులో కనీసం వాళ్ళ కూటమి సభ్యులు కూడా, కాంగ్రెస్కి సంబంధించిన కూటమి సభ్యులు కూడా కాంగ్రెస్ కోటేలే. మూడు వందల పద్నాలుగులో కేవలం మూడు వందల సీట్లు మాత్రమే, మూడు వందల ఓట్లు మాత్రమే కాంగ్రెస్ అభ్యర్థికి వచ్చినాయి. అంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థులు కూడా భారతీయ జనతా పార్టీని, భారతీయ జనతా పార్టీ అభివృద్ధిని, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కూటమిని, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని అభినందిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు, భారతీయ జనతా పార్టీకే మద్దతు తెలిపారని చెప్పేసి ఈ ఎన్నిక ద్వారా స్పష్టమైందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. భారతీయ జనతా పార్టీకి మద్దతు ఉన్నటువంటి ఎంపీల కన్నా కూడా అత్యధిక ఎంపీలు ఏ విధంగా వచ్చినో ఇలా భారతదేశ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచన చేయాలి. మరి ఇక దీనిని కూడా ఓట్ల చోరీ జరిగిందని రాహుల్ గాంధీ ప్రచారం చేస్తే మాత్రం మనం ఇక దీనికి కూడా ఏం చేసేది లేదు. మరి ఇక ఆయన ఆయన మైండ్ని ఆయన మరి తీసపోయి ఏ మ్యూజియంలో పెట్టాలో అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటాడు ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా బీజేపీ పార్టీ ఓట్ల చోరీ చేసే గెలిచిందని చెప్పేసి ఖచ్చితంగా ప్రచారం చేస్తాడు. మరి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు ఓట్లేసిందేమో ప్రజలు కాదు, వాళ్ళేమో జ్ఞానం లేనటువంటి గారు వారు కాదు, వారేమన్నా విద్యావంతులు కాకుండా ఉన్నవారేం కాదు. అన్ని విధాలా ప్రజల చేత ఒక ఎంపీగా ఎన్నుకోబడ్డటువంటి నాయకులు వీళ్ళు. మరి ఈరోజు అంత ప్రతిపక్ష పార్టీ అయినా కూడా ఇలా అధికార పక్ష పార్టీ వైపు ఓట్లేసి భారతీయ జనతా పార్టీని స్వాగతిస్తున్నారంటేనే ఒకసారి అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఓట్ల చోరీ అనేది ఇప్పటికైనా ఒక బూటకం అని, ఇలా నువ్వు ఓటేయటానికి పోయిన దగ్గర నీ పార్టీ కార్యకర్తలు, నీ కూటమికి సంబంధించినటువంటి నాయకులే నీకు ఓట్లేయలేదని, ఇలా నీకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే భారతీయ జనతా పార్టీని స్వాగతిస్తున్నారని, మరి దేశ ప్రజలు స్వాగతిస్తే అది ఎట్లా ఓట్ల చోరీ అయిద్దని చెప్పేసి రాహుల్ గాంధీని హెచ్చరించుకుంటూ, ఈ ఓట్ల చోరీ అనేది ఒక బూటకం, ఈ ఎన్నికతో చాలా స్పష్టమైంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని కోరుకున్నప్పుడు మరి ప్రజలు కోరుకుంటే తప్పేమైద్ది, ప్రజలు ఓట్లేస్తే అది ఓట్ల చోరీ ఏమైద్దని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ ఓట్ల చోరీ పెద్ద బూటకం అని నిరూపణ అయిందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఉపరాష్ట్రపతిగా ఎన్నికైనటువంటి రాధాకృష్ణన్ గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.